ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత వృశ్చిక రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. మీరు అవునన్నా కాదన్నా సరే జరగబోయేది ఇదే. వీరి పూర్తి జీవితం ఈ విధంగా మారబోతూ ఉంది. ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచిస్తారు. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారికి శుభ సమయం అయితే కనిపిస్తోంది. మానసికంగా వీరు చాలా దృఢంగా ఉండబోతున్నారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అధికారుల సహాయ సహకారాలు వీరికి అందుతాయి. శ్రీ ఆంజనేయ దర్శనం మీకు మంచిది. కార్యసిద్ధి ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ రంగాల్లో మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభాన్ని పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు. కీలకమైన వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమం. ఒక శుభవార్త మీకు శక్తిని కూడా ఇస్తుంది. ఇష్టదేవత ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. చేపట్టిన పనులలో విజయాన్ని సాధిస్తారు. మనస్ఫూర్తిగా వీరు చేసే పనులన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోండి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప గొప్ప భవిష్యత్తును కూడా మీకు ఇవ్వనున్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? శ్రీ క్రోధినామ సంవత్సరం వీరి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయపరంగా ఉద్యోగపరంగా, వ్యవహారాల పరంగా కూడా ఏ విధమైన మార్పులు చూడబోతున్నారో తెలుసుకుందాం. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక పెట్టుబడి పెట్టే సమయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించిన ఖర్చులు ఎదురవ్వచ్చు. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి అనేది కూడా పెరగవచ్చు. మీ బడ్జెట్ బ్యాలెన్స్ అనేది తప్పకుండా మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ను మీరు పెట్టాల్సి ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు అనేది కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ కుటుంబంలో సామరస్యాన్ని కూడా మీరు పునరుద్ధరించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయండి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహాన్ని కూడా పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు అనేవి కూడా సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా కూడా మీరు చాలా ప్రయోజనాలు అనేవి పొందుతారు. ఈ ఏడాదిలో ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు అనేవి కూడా లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా కలగవచ్చు. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల కారణంగా కూడా ఎదురు చూసిన సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వారు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. ఈ రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంటుందండి. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందువలన వీరు దురలవాట్లకు దూరంగా ఉండండి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయం కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఈ రాశికి చెందిన వారు తమ మనస్తత్వానికి అనుకూలమైనటువంటి వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశుల వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశి వారు ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామి చేసుకోవడం వలన దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు కృషి చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళ్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వీరు కనపరుస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వల్ల వ్యవహారాల్లో అనుకూలత అనేది పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి పనులు చేపడితే వీరికి మేలు జరుగుతుంది. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేళ్లలో పోసిన తర్వాత పాలతో తెరిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.